Welcome to 77 TV. నేను మీ స్వాతి. నాతవరంలో పండగల గణతంత్ర వేడుకలు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో 77వ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ అడప వేణుగోపాల్, ఎంపీడీఓ కార్యాలయంలో శ్రీనివాస్, పోలీస్ స్టేషన్లో తారకేశ్వరరావు జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో మంది త్యాగమూర్తులు ఇచ్చిన ప్రతిఫలాలను మనమందరం కాపాడుకోవాలని చెప్పారు. మనకి స్వతంత్రం 1947 ఆగస్టు 15వ తేదీన వచ్చినప్పటికీ రాజ్యాంగం 1950 జనవరి 26న అమల్లోకి వచ్చిందని, ఆ పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ జెండా పండుగను కుల మతాలకు అతీతంగా జరుపుకుంటామని చెప్పారు. ఎంతోమంది త్యాగమూర్తులు శ్రమించి మనకు ఈ ఫలాలు అందజేశారని గుర్తు చేశారు. విద్యార్థి విద్యార్థులు దేశభక్తి గీతాలను ఆలపించారు. అనంతరం వారికి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తాండవ చైర్మన్ కరకా సత్యనారాయణ, ఎంపీపీ సాగిన లక్ష్మణమూర్తి, మాజీ ఎంపీపీలు వారిపల్లి కొండబాబు, నేతలు విజయ్ కుమార్, సింగంపల్లి సన్యాసిదేముడు, ఉద్యోగస్తులు పాల్గొన్నారు.
గౌరవ ప్రాజెక్ట్ చైర్మన్ సత్యనారాయణ గారు కూడా.
వారు ఐక్యంగా చేసుకునే ఏకైక పండుగ. దీన్ని మన ఇంటిగ్రిటీ, మన దేశం యొక్క ఇంటిగ్రిటీని మనం చూపించే ఒక దేశభక్తి. కాబట్టి ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేసి మనకి ఇచ్చిన స్వతంత్రాన్ని చక్కగా మీరందరూ బాగా భవిష్యత్తులో మంచి పౌరులుగా తీర్చిదిద్ది అందరూ ఈ సమాజం బాగుండాలని, అందరూ మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సిబ్బందికి మరియు నాతవరం ప్రజా
మన పూర్వీకులు సాధించినటువంటి స్వతంత్రాన్ని అమలు చేసే రాజ్యాంగాన్ని ఈవేళ నుంచి అమలులోకి తీసుకొచ్చినటువంటి నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు పుస్తకాల్లో చదివి పరీక్షలు రాయడమే కాకుండా భవిష్యత్తులో దీన్ని మనసులో పెట్టుకుని భవిష్యత్ తరాలకు మీరు దీన్ని అమలు చేసే విధంగా రాజ్యాంగం ఎలా అమలు చేయాలి మన కూడా మీరు ప్రజలకు తెలియజేసి చేస్తారని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
మన స్వాతంత్ర దినోత్సవం 1947లో వచ్చినప్పటికీ కూడా మన రాజ్యాంగ పరిపాలన అమల్లోకి వచ్చింది 1950 జనవరి 26 నుంచి మన చట్టాలు మనం దాన్ని స్వతంత్రంగా పాలించుకోవడం వచ్చింది. కాబట్టి మనం ఈ గణతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటాము. అలాగే 1947 స్వాతంత్ర దినోత్సవం నాడు ఏదైతే మనకి ఏమీ లేకపోయినా, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఆ రోజు మరి బ్రిటిష్ వాళ్ళ జెండాను కింద దించుతూ మన జెండాను పైకి ఎగరేసి ఆ ధర్మిలా మన రాజ్యాంగం నిర్మించుకున్న తర్వాత మన సుపరిపాలన స్టార్ట్ అయిన రోజు ఈ జనవరి 26 అనేది మనం చేసుకున్నాము. దానికి అనుగుణంగా ఈరోజు భవిత పిల్లల్లో ఈరోజు మీ పిల్లలందరూ కూడా రేపు రాబోయే పౌరులు కాబట్టి మనం ఈ దేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధిలో మీరు ఎంత కృషి చేయాలన్నది మీ అందరికీ తెలిసిందే. కాబట్టి మనము ఈ ఒక సెలవు దినం కాకుండా ఈ స్వాతంత్ర దినోత్సవం అయితేనేమి, మన రిపబ్లిక్ డే అయితేనేమి, మనందరం కూడా ఒక జాతీయ దీపం భావనతో మనం ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా పిల్లలకు కూడా మంచి భవిష్యత్తు, మీరు అంటే పిల్లల ఒక ఆశ, నేను ఈ విధంగా చేయాలి, నాలో ఈ ఆశ ఉంది అంటే దేశానికి గర్వపడే విధంగా మీరందరూ తయారాలని కోరుకుంటూ నాకు మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు, సెలవు తీసుకుంటాను.
చూస్తూనే ఉండండి నిరంతరం వార్తా స్రవంతి మీ 77 టీవీలో.